హాయ్ గాయ్స్, పుట్టి పెడతారు భయ్య. పుట్టి పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే కార్నర్లు అనేది కరెక్ట్ సెట్ చేయాలి. కార్నర్లు కరెక్ట్ సెట్ చేసే విధానం నేను చెప్తాను, మీరు మంచిగా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? చాలామంది ఏం చేస్తారంటే పుట్టి తీసుకుంటారు. పుట్టి తీసుకొని ఇటు ఒకసారి అంటారు, ఇటు ఒకసారి అంటారు, మరొకసారి ఇటు అంటారు, ఇటు అంటారు. ఇట్లా మొత్తం పెట్టి ఏం చేస్తారంటే ఇట్లా ఇటు అంటారు, ఇటు అంటారు, అర్థం అయిపోయింది. గిట్నే ఇడిచి పెడతారు. ఇట్లా ఇడిచిపెడితే ఏమవుతుందంటే మీకు కార్నర్ అనేది నీట్గా రావు. ఇట్లా నీట్గా రానప్పుడు ఏంటంటే వర్క్ కరెక్ట్ కాదన్నట్టు. అర్థమైందా? ఈజీగా తొందరగా కావాలని చెప్పేస్తారంటే ఏంటి అంటే అట్లా ఇంకా కాదు. కరెక్ట్ కార్నర్ పెట్టే విధానం ఏంటంటే ఇప్పుడు చూడండి, మధ్య చూడండి, నేను పెడతాను. ఓకేనా? ఈ రకంగా పెట్టాలి. చూడండి, ఇట్లా తీసుకొని ఈ రకంగా రావాలి కార్నర్. ఈ రకంగా వస్తే ఏమవుతుందంటే కార్నర్ షార్ప్ వస్తుంది, తీస్తే కూడా వస్తుంది. అది లుక్ ఎట్లా కనబడుతుంది. ఈ రకంగా పెట్టాలి కార్నర్. ఇట్లా పెట్టిరా, మళ్ళీ ఇటు సైడ్ సేమ్ ఇట్లా పెట్టాలి. ఈ రకంగా పెడితే మీకు కార్నర్ అనేది నీట్గా షార్ప్ కనబడుతుంది. ఇది చూసుకొని చూడు ఎంత నీట్గా కనబడుతుంది కార్నర్. మీరు ఎప్పుడైనా కార్నర్ పెట్టినప్పుడు ఇట్లా స్ట్రేట్గా ఇగ్గాలి మొత్తం. ఈ విధంగా పెడితే చూడ్డానికి కార్నర్లో నీట్గా కనబడుతుంది. చూసుకోండి. ఇటువంటి చిన్న చిన్న ముచ్చట్లు ఎవరు చెప్పరు, చిన్నవే కానీ చాలా ఇంపార్టెంట్ ఇవి. ఈ రకంగా పెట్టుకోండి మీ కార్నర్ మొత్తం. చూసారా? ఎట్లా ఇగ్గినా స్ట్రేట్ చేసుకోవాలి. ఈ రకంగా చేస్తే మీకు కార్నర్ అనేది నీట్గా షార్ప్ కట్ అవుతుంది. షార్ప్ కట్ అయితే ఏంటంటే చూసేటప్పుడు గోడ మూలలు అనేవి నీట్గా కనబడతాయి. ఈ రకంగా పెట్టు.
చదువుపెట్టు దగ్గరికి వచ్చి ఇది చూడండి. మీకు ఈ రకంగా కార్నర్ అనేది నీట్గా షార్ప్గా వస్తుంది. ఇక ఎటు అటు ఇగ్గిరనుకో ఆ మూల అనేది రౌండ్గా వస్తుంది, షార్ప్గా రాదు మూల, అది గలీజ్గా కనబడుతుంది. సో కార్నర్ అనేది ఈ విధంగా పెట్టారు. lappam పెట్టే అందరికీ ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చితే వీడియో లైక్ చేయండి. ఓకేనా? బాయ్. పని చేసుకోవాలి.